ఫ్రెండ్స్, మనం ప్రతి ఒక్కరం కూడా దేవుడిని పూజించేటప్పుడు దేవుడి గదిలో దేవుడి పటాలను పెడుతూ ఉంటాము. అలాగే దేవుడికి సంబంధించిన సామాగ్రి అంతా కూడా పెడుతూ ఉంటాము. అయితే చాలామంది ఇళ్లలో ఈ మధ్య కాలంలో అపార్ట్మెంట్ కల్చర్ వల్ల కానీ, లేకపోతే వేరే వేరే కారణాల వల్ల కానీ దేవుడు గది అని ప్రత్యేకంగా కొంతమందికి ఉండకపోవచ్చు. కాకపోతే దేవుణ్ణి పెట్టే చోటు, లేదంటే మనం ఏదో ఒకటి సపరేట్‌గా పెట్టుకుంటూ ఉంటాం కదా! ఒక ఒక చిన్న అల్మారా లేదా ఒక ర్యాక్ అయినా చేయించి దేవుడికి సంబంధించిన పూజని మనం మనం చేసుకుంటూ ఉంటాం. కొంతమంది దేవుడి గది చేసుకుంటుంటారు. కొంతమంది కిచెన్‌లోనే పెట్టుకుంటూ ఉంటారు. అలా చేస్తుంటారు. అయితే దేవుడికి అని సంబంధించిన చోట మనం ఏదైతే పెడతామో అక్కడ ఉండకూడని వస్తువులు కొన్ని తెలుసుకుందాం. ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి ఇది. ఎందుకనంటే చాలామంది తెలియక పెట్టేసుకుంటూ ఉంటారనమాట ఇటువంటివి. దానిలో ఫస్ట్‌ది ఏంటి అంటే గరుడ పురాణం. చాలామంది గరుడ పుర గరుడ పురాణాన్ని చదువుతూ ఉంటారనమాట. కానీ అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లో ఉండకూడదు. అది చదివేసిన తర్వాత అంటే ఆహ్, సాధారణంగా మనం ఏదన్నా దేవి, దేవతలకు స్తోత్రాలకు సంబంధించిన పుస్తకాలను చక్కగా దేవుడి ముందు చదువుకుంటాము. చదువుకున్న తర్వాత ఆ పుస్తకాన్ని చాలా జాగ్రత్తగా పక్కన పెట్టుకుంటూ ఉంటాం. అది కరెక్టే. కానీ గరుడ పురాణం అనేది ఏంటంటే, ఒకవేళ నిజంగా అది మన ఇంటికొచ్చినా కూడా మనం దాన్ని చదివేసి దాన్ని చాలా గౌరవప్రదంగా అది ఇంటి నుంచి దాన్ని బయటకు పంపించేయాలి. అది ఇంట్లో ఉండటం మంచిది కాదు. రెండవది, చాలామంది దేవుడి గదిలో గతించిన వారి ఫోటోలు పెడుతుంటారు. అంటే అమ్మా నాన్నల ఫోటోలు కానీ, లేకపోతే భార్య భర్త భర్ భర్త ఫోటో భార్య గాని, భార్య ఫోటో భర్త గాని అలా పెడుతుంటారు. అలా దేవుడి గదిలో అలాగా చనిపోయిన వారి ఫోటో పెట్టడం అస్సలు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. చాలామంది మా అమ్మా నాన్నలే నాకు దేవుళ్ళు అని చెప్పేసి పెడుతూ పెట్టుకుంటూ ఉంటారు. కరెక్టే. ఎవ్వరికైనా సరే అమ్మా నాన్నలే దేవుళ్ళు, కాదంటలేదు. కానీ చనిపోయిన వారి ఫోటోలని ఆహ్, దేవుడి గదిలో పెట్టడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. దీనివల్ల ప్రతికూలమైన శక్తులు ఏర్పడతాయి ఇంట్లో. అయితే ఇక మూడో విషయం ఏంటంటే, ఇంట్లో ఏంటంటే విగ్రహాలు లేదా విరిగిపోయినవి, లేదంటే ఆహ్, ఫోటోలు చిరిగిపోయినవి, తడిచిపోయినవి ఇట్లాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అవి కూడా అసలు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అది ఎక్కడైనా సరే ఆహ్, కదులుతున్న నీటిలో అంటే పారుతున్న నీటిలో కానీ, లేకపోతే రావి చెట్టు కింద కానీ, లేకపోతే వేరే ఏదైనా పవిత్రమైన చోట ఎవరు తొక్కకు తొక్కకుండా, ఎవరు ఏమి చేయకుండా ఉన్న ప్రదేశాల్లో ఆ పాడైపోయిన, లేదంటే చినిగిపోయిన, లేదా విరిగిపోయిన ఫోటోలను పక్కన పెట్టేసేయాలనమాట. ఫస్ ఆహ్, ఇంకొకటేంటంటే విషయం, చాలామంది ఏం చేస్తుంటారంటే ఆహ్, ఆహ్, దేవుడి గదిలో వచ్చేసరికి ఆహ్, కొన్ని వస్తువులను పెడుతుంటారు. అంటే వాళ్ళకి సంబంధించిన ఆహ్, పర్స్ గానీ, లేకపోతే వేరే ఇంకేదైనా పెడుతుంటారు. అది అలా పెట్టడం కూడా కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎందుకనంటే ముందుగా చెప్పాలి అంటే ఒకసారి కొత్తగా పర్స్ కొనుక్కున్నాము, లేకపోతే కొత్తగా ఏదైనా ఒక ఆహ్, పెన్నో, పెన్సిలో కొనుక్కున్నాము, అది దేవుడి దగ్గర పెడితే అది కలిసొస్తుంది అనుకుంటే అది ఓకే. ఒకసారి పెట్టి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని, లేకపోతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమ తీసుకొని పెట్టి సరిపోతుంది. కానీ అక్కడే ఆ దేవుడి గదిలోనే ఉంచేయటం అనేది అస్సలంటే అస్సలు కరెక్ట్ కాదు. కొంతమంది దేవుడి గ దేవుడికి నైవేద్యం సమర్పించి దాన్ని తీసుకోకుండా మర్చిపోయి వచ్చేస్తూ ఉంటారు. అది కూడా చాలా తప్పు. అసలది నిజం చెప్పాలంటే మహా పాపం. ఎందుకనంటే ఆ ప్రసాదాన్ని మనం చక్కగా స్వీకరించాలి. ఏదైనా చిన్నదైన పటిక బెల్లం దగ్గర నుంచి పెద్ద ప పంచభక్ష భార పరమాన్నాలైనా సరే మనం దాన్ని స్వీకరించాలి. ఎందుకంటే అక్కడ దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మనం అది తిరిగి తీసుకోకపోతే అది దేవుడిని అవమానించినట్టే. అందుకని ఖచ్చితంగా వాటిని తీసుకోవాలి. మనం కొంతమందికి దేవుడు దేవుడి దగ్గర నీటిని పెడుతుంటాం. అంటే రాగి చెంబులో నీటిని లేదా వెండి చెంబులో నీటిని పెడుతుంటాం. మరి ఆ నీటిని ఏం చేస్తాము మనం? సింక్‌లో పారబోస్తామా అంటే సింక్‌లో పారబోయకూడదు. అది తులసి మొక్కకు గానీ, లేదన్నా ఏదైనా పచ్చని చెట్టుకు కానీ, లేదంటే దానిలో కొద్దిగా ఆహ్, తులసి ఆకులు వేసుకొని మనమే తీర్థంగా కూడా తీసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి నష్టము ఉండదనమాట. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది ఈ ఫోటోలో చూపించినట్టుగా ఇది క్లారిటీ లేకపోయినప్పటికీ కూడా రెండు ఫోటోల్ని ఎదురు బొదురుగా పెడుతుంటారు. అంటే వాళ్ళ దేవుడి గది చిన్నగా ఉండటం వల్ల గానీ, లేకపోతే ఆహ్, ఆ ప్లేస్ కుదరకపోవడం వల్ల రెండు ఫో ఒక ఫోటోని ఇటువైపు గోడకి ఇటువైపు, ఇంకొక ఫోటోని గోడకి ఇటువైపు ఆహ్, పెడతారు. అదస్సలు పెట్టకూడదు ఫ్రెండ్స్. రెండు దేవుడి ఫోటోలు గానీ, విగ్రహాలు గానీ ఎదురెదురు ఉండకూడదు. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే దేవుడి గదిల్ దేవుడి గదిలో దేవుడు ఎప్పుడైనా సరే తూర్పు లేదంటే ఆహ్, పడమర లేదంటే ఉత్తరం అంటే ఇటువైపే ఉండాలి గానీ దక్షిణం వైపు మనం కూర్చోవటం గానీ, దేవుడు ముఖం అటు దక్షిణం వైపు చూడటం గానీ రెండు కూడా జరగకూడదు. సాధారణంగా ఎలా ఉంటుందంటే మనం కూర్చొని పూజ చేస్తున్నప్పుడు మనం తూర్పు ముఖంగా చేస్తూ తూర్పు వైపు దేవుడుంటాడు. పడమర ముఖాన్ని చూస్తుంటాడు. అది కరెక్ట్ అసలు. లేదంటే ఉత్తర ముఖాన్ని ఆహ్, చూస్తున్నాడంటే మళ్ళీ అది దక్షిణం వైపు అయిపోతుంది కాబట్టి ఇది పర్ఫెక్ట్ అనమాట. సో, ఈ రకంగా పూజ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా మూడో కొన్ని ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఉన్న దేవుడి ఫోటోలే, ఉన్న దేవుడి విగ్రహాలే మళ్ళీ మళ్ళీ కొంటుంటారు. ఉదాహరణకి వినాయకుడిని గాని, లేకపోతే లక్ష్మీదేవిని గాని ఇలా ఒకటికి రెండు, మూడు లేదా చిన్ నాలుగు, ఐదు ఫోటోలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటివి దయచేసి తగ్గించేసుకోండి. ఒకటి ఫోటో ఉంటే లేదా ఒకటి సంబంధించిన ప్రతిమ చిన్న విగ్రహం గాని, వే బొటన వేలంత ఉంటే పర్ఫెక్ట్‌గా ఉంటుంది. లేదంటే లేదు. చాలామంది కొంతమంది చాలా ఆహ్, శక్తివంతమైన అలాగే చాలా కోపంగా, ఉద్వేగంగా ఉన్న అమ్మవారి ఫోటోలు పెడుతూ ఉంటారు. అంటే కాళికాదేవి ఫోటోస్ అలా పెడుతూ ఉంటారు. అయితే వాళ్ళకి వాళ్ళ యొక్క కులదేవత గాని, లేకపోతే వాళ్ళ గ్రామ దేవతనికి సంబంధించిన ఫోటో అదైతే అది వాళ్ళకి సంబంధించి ఆనవాయితీగా వస్తే అది పెట్టుకోవచ్చు. లేదంటే ఎప్పుడూ కూడా దేవీ దేవతల ఫోటోలు లేదా దేవుళ్ళ ఫోటోలు సాత్వికంగా చిన్న చిరునవ్వు నవ్వుతూ అభయహస్తం ఇస్తున్న ఫోటోలు మాత్రమే ఉండాలన్నమాట. అలా ఉంటేనే ఆహ్, ఆ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. అలాగే చాలామంది తెలియక చేసే తప్పేంటంటే ఆహ్, ఆంజనేయ స్వామి తపస్సు చేస్తున్నట్టు అంటే యోగ నిద్రలో ఉన్న ఆహ్, ఆంజనేయ స్వామి ఫోటో ఆహ్, పెట్టుకుంటూ ఉంటారండి. అది అస్సలు పెట్టుకోకూడదు. ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా నిద్రపోతున్నప్పుడు ని- ఆహ్, నిద్రపోవడం అంటే ఆయన ధ్యానం చేసుకుంటూ ఉంటారు చూసారా? అటువంటి ఫోటో ఇంట్లో ఉండకూడదు. అలాగే మనందరికీ తెలిసిన విషయమే, లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటోను కూడా అస్సలంటే అస్సలు పెట్టుకోకూడదనమాట. ఇది అందరూ గమనించాల్సిన విషయం. చాలామంది ఏం చేస్తుంటారంటే లక్ష్మీదేవి ఆహ్, లక్ష్మీదేవి కదా చీపురు అని చెప్పేసి మనం ఇల్లు తుడుచుకున్న చీపురుని కూడా చాలామంది దేవుడి గదిలో పెడుతుంటారు. అదసలు పెట్టకూడదండి. ఎందుకంటే మనం వాకిలి ఊడ్చే వాకిలి ఊడ్చే చీపురు వేరే చోట పెట్టుకోవాలి. అలాగే ఇల్లు తుడిచే చీపురు వేరే చోట పెట్టుకోవాలి. దేవుడి గది తుడవడానికి ప్రత్యేకంగా ఒక చీపురుని పెట్టుకొని అది దేవుడి గదికి మాత్రమే పరిమితం చేసుకోవాలి. ఆ చీపురుని మాత్రం మనం మూలకి ఎక్కడా కూడా దేవుడి ఫోటోలకి అది ఎదురుగుండగా ఉండేటట్టుగా పెట్టకూడదనమాట. ఇది మీరు ఖచ్చితంగా గమనించాల్సిన విషయం. ఆహ్, అయితే ఖచ్చితంగా ఈ ఈ విషయాలను పాటించండి. ఈ విషయాన్ని పాటించినట్టయితే మీకు మంచి జరుగుతుందనమాట.